శ్రీమాత్రే నమః. ఈ శివ మహాపురాణం 24,000 శ్లోక సంఖ్య గలది. పురాణ లక్షణాన్ని ఇలా చెప్పారు పెద్దలు. సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. ఒకటి సర్గము అని, రెండు ప్రతిసర్గము అని, మూడు వంశము అని, నాలుగు వంశానుచరితము అని, ఐదు మన్వంతరము అని, వంశానుచరితం చైవ అనుచోట భూమ్యాదేశ్చైవ సంస్థానం అని పాఠాంతరం కూడా ఉంది. సర్గము అనగా సృష్టి, ఒకదాని నుండి మరొకటి పుట్టుకుంటూ వచ్చిన అవరోహణ క్రమాన్ని చెప్పుట. రెండు ప్రతిసర్గం, ప్రళయం ఆరోహణ క్రమంలో ఎలా జరుగుతుందో చెప్పుట. మూడు వంశము, ప్రజాపతుల, బ్రహ్మమానస పుత్రుల, దేవతల, రాక్షసుల, రాజుల ఇత్యాది అనేకుల వంశముల గురించి విస్తరించి చెప్పుట. నాలుగు వంశానుచరితం, ఆయా రాజవంశాల్లో తదనంతర కాలంలో జన్మించిన రాజుల చరిత్రను చెప్పుట. ఐదు మన్వంతరం, స్వయంభూవాది చతుర్దశ మనువుల గురించి, సప్త ఋషులు మరియు మునుల గురించి చెప్పుట. భూమి యొక్క పరిమాణము, భూమి మీద గల ద్వీపములు, పర్వతములు, నదులు, జనులు ఇత్యాది వర్ణన. ఈ పురాణ శబ్దానికి పండితులు ఇలా వ్యుత్పత్తిని చెప్పారు. పురాభవం అనగా పూర్వం ఇలా జరిగింది. పురా అపివనం అనగా పూర్వం ఎప్పుడో జరిగినా లేదా రచింపబడినా ఎప్పటికీ క్రొత్తగానే ఉండునది. నారద పురాణాన్ని అనుసరించి 18 పురాణాలలోను గల శ్లోకములను కూడగా 4,00,100 సంఖ్య తేలింది. అలాగే మత్స్య పురాణాన్ని అనుసరించి 4,02,200 సంఖ్య తేలింది. అలాగే దేవీ భాగవతం ప్రకారం 4,00,1200 సంఖ్య తేలింది. చరిత్రను దానితో పాటుగా ఇతర అమూల్యమైన విజ్ఞానాన్ని గ్రంథస్థం చేయడం కొరకు పురాణ ప్రక్రియ.